హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రము నాయన. సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీ ఘనమైన శ్రేష్టమైన నామము కొరకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము. అయా ప్రభా, ప్రియ అయా బ్రదర్ గారిని జ్ఞాపకం చేసుకొని, సిస్టర్ గారిని జ్ఞాపకం చేసుకొని నాయన. అయా ప్రభు, ఇదిగో తండ్రి, అయా ఈ పెదవీడు ప్రాంతాన్ని నడిపించినందుకు స్తోత్రము నాయన. ఈ పెదవీడు ప్రభా ప్రాంతంలో నాయన ఇచ్చిన మంచి పని కొరకు స్తోత్రము నాయన. ఆ చేతి పని మీరు ఆశీర్వదించినందుకు స్తోత్రము నాయన. ఈ బండి తీసుకోవడానికి మీరు కృపనిచ్చారు నాయన. ఈ బండి తీసుకోవడానికి సహాయం చేశారు నాయన. కేవలం నీ ఆశీర్వాదము, నీ కృప మాత్రమే నాయన. అందును బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము. ఇదిగో ప్రభా, ఈ సమయంలో నాయన, అయ్యా ప్రభా, షోరూమ్కి వెళ్ళి నాయన బండి తెచ్చుకోవడానికి మీరు సహాయం చేశారు నాయన. కొంత ధనం కట్టడానికి సహాయం చేశారు నాయన. ప్రయాణంలో తోడుగా ఉన్నారు నాయన. మొదటిసారిగా ప్రభా, అయ్యా డ్యూటీకి వెళ్తుండగా తోడుగా ఉన్నాను నాయన. ఎలాంటి కీడు తగలకుండా సహాయం దయచేయండి. ఎలాంటి దిష్టి తగలకుండా సహాయం దయచేయండి నాయన. ప్రభా నాయన, మీరే డ్రైవర్గా ఉండండి, కాపరిగా ఉండండి నాయన. నీ కృపా క్షేమాలు పంపించండి ప్రభా నాయన. నీకు స్తోత్రము నాయన. ఈ బండి చుట్టూ నాయన నీ కంచె వేయండి ప్రభా నాయన. నీ కుమారుడు నీ కంచె వేయండి ప్రభా నాయన. ప్రభా, ఏ విధముగా డ్రైవింగ్ చేయాలో మీరు నేర్పించండి నాయన. అయ్యా ప్రభా నాయన, డ్రైవర్గా కాపరిగా ఉన్నాను నాయన. ఇదిగో తండ్రి, నీ రాకపోకల యందు యెహోవా తోడుగా ఉండునని నడిపించునని ప్రభా నీ వాక్య భాగం తెలియజేసిన రీతిగా మీరు నడిపించుదురుగాక, మీరే తోడుగా ఉందురుగాక. నీ కార్యం జరిగించండి నాయన. ఇది నీ ఆశీర్వాదం నాయన, నీ సహాయం ప్రభా. మేమైతే అనుకోలేదు నాయన, కానీ మీరు ఇచ్చారు తండ్రి. మా ఎడల, మా పట్ల నీ తలంపులు ఎంతో గొప్పవి నాయన, నీ ఉద్దేశములు ఎంతో గొప్పవి నాయన. అతి నాయన రమ్యమైనవి నాయన, అవే ఇప్పుడు మధురమైనవి, శ్రేష్టమైనవి నాయన. అందుని బట్టి నీ స్తోత్రము తండ్రి. బండి ఇచ్చినందుకు స్తోత్రము నాయన. ఇంకేం కావాలి సమస్తము దయచేయండి నాయన. నీ కృపాక్షేమాలు పంపించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ప్రభా నాయన మేము ప్రార్థన చేస్తున్నాము. దీవించి మీరు ఆశీర్వదించి అయ్యా ప్రారంభించండి, సహాయము దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.